తామర తగ్గుతోంది, మళ్ళీ వస్తుంది గురువు గారు, తామర తగ్గడం కోసం ఏం చెయ్యాలి చెప్పండి అంటూ కామెంట్ పెట్టారు. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ తామర ప్రధానంగా ఇన్ఫెక్షన్స్ బారిన పడిన వాళ్ళ యొక్క బట్టలు అలాగే తువ్వాళ్లు వినియోగించడం వల్ల గాని, వేడి వాతావరణంలో గడిపే వాళ్ళలో కానీ, ఇంకా వ్యాధి నిరోధక శక్తి తగ్గిన వాళ్ళలో కూడా ఈ రింగ్ వార్మ్స్ అంటే తామర వచ్చే అవకాశాలు ఎక్కువ కనపడుతూ ఉంటాయి. జంతువులను, తడి నేలను, శరీరాలను తాకడం వలన కూడా తామర వచ్చే అవకాశం ఉంటుంది. దానిని అతి సులువుగా తగ్గించుకోవడానికి ఒక చెంచా పసుపుని తీసుకోండి, అలాగే ఒక చెంచా ఆవాలను తీసుకోండి. ఈ రెండింటిని కూడా బాగా నూరండి. నూరి ఒక ముద్ద తయారవుతుంది. ఈ ముద్దని మీకు రింగ్ వార్మ్స్ అంటే ఎక్కడెక్కడైతే తామర ఉందో అక్కడ రాస్తూ ఉండండి. ఆరారగా అంటే రాయండి, అది అరగంట గంటలో మళ్ళీ ఆరిపోతుంది, పీల్చేసుకుంటుంది. మళ్ళీ రాయండి, మళ్ళీ రాయండి. ఆరారగా రాస్తూ ఉంటే తామర సమస్య నుంచి పూర్తిగా బయటపడిపోతారు. ఇలా సులువుగా ఇంట్లో చేసుకునే ఔషధాల కోసం Dr Pradeep vanapalli పేజీని ఫాలో అవుతూ ఉండండి. నన్ను కలవాలి, నాతో మాట్లాడాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్లకు కాంటాక్ట్ అవ్వగలరు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.